చాలామంది అంటుంటారు, నా జీవితం నా చేతిలో లేదండి, నేను ఊహించిన లైఫ్ వేరు, ఇప్పుడు జరుగుతుంది వేరు, అసలు ఏంటో నా జీవితం మొత్తం తల్లకిందులు అయిపోయింది సార్. జీవితం తలకిందులు అవటం ఏంటి సార్? జీవితంలో వచ్చిన సంఘటన నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు అంతే. చెప్పండి, ప్రపంచంలో ఎవరిదైనా వాడి జీవితం వాడు అనుకున్నట్టు యాజ్ it ఈజ్గా నడిస్తే దాన్ని జీవితం అంటారా, సినిమా అంటారు? స్క్రిప్ట్ రాసుకొని ఈ టైంకి ఈ క్యారెక్టర్ వస్తుంది, ఈ క్యారెక్టర్ని బయట పంపించాలి, ఈ క్యారెక్టర్ని కొట్టేయాలి, ఈ క్యారెక్టర్ని చంపేయాలి, ఈ టైంలో ప్రేమించాలి, ఇంటర్వెల్కి ముందుకు ప్రపోజ్ చేయాలి, ఇంటర్వెల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, ఇది సినిమా అంటారు. జీవితం అలా ఉండదు. ఇప్పుడున్న జనరేషన్లో వాస్తవాలని అంగీకరించడం, యాక్సెప్ట్ చేయడం చాలా కష్టమైపోతుంది. మీకు ఒక వ్యక్తి గురించి చెప్తానండి. అతనే ఎంపీ అనిల్ కుమార్. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, ఆయన పేరే ఎంపీ అనిల్ కుమార్. అతను చాలా చిన్న వయసులో ఒక కలగన్నాడు, నేను ఎయిర్ ఫోర్స్లోకి వెళ్ళాలి, ఆ ఎంఐజీ మిగ్ విమానాలు అంటే యుద్ధ విమానాల్లో పనిచేయాలనుకున్నాడు. ఆయన ఇంట్లో వాళ్ళకి చెప్తే చాలా వింతగా చూశారు, చుట్టుపక్కల వాళ్ళు కూడా అంతే అన్నారు. He is from middle class, lower middle class family, అంటే దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడు. అనుకున్న విధంగానే ఆయన ఎర్లీ ఏజ్లో సెలెక్ట్ అయ్యాడు, ఎయిర్ ఫోర్స్లో పనిచేయడం మొదలెట్టాడు. అనుకున్నట్టుగా మిగ్ విమానాల స్థాయికి వెళ్ళాడు. అందరూ అన్నారు, అబ్బా వీడి బీభత్సమైన అదృష్టవంతుడు రా, వీడిది మామూలు అదృష్టం కాదు, అసలు పట్టుకున్నదల్లా బంగారం, వాడు ఏదైతే అనుకున్నాడో ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. ఇంట్లో వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతున్నారు, చుట్టుపక్కల వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటూ, తెలిసిన వాళ్ళందరూ మావాడండి మావాడండి అని చెప్పుకోవడం మొదలెట్టారు. ఇదంతా అద్భుతంగా నడుస్తున్న సమయంలో ఒకరోజు తన డ్యూటీ నుంచి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి వెన్నుముక ఇరిగిపోయింది. క్వాడ్రా ప్యారలైజ్ అంటే చేతులు కాళ్ళు రెండూ పనిచేయకుండా పోయినాయి. అప్పుడు మనం అనుకున్నమాట జీవితం తలకిందులైపోయింది, జీవితం మన చేతులు లేకుండా పోయింది, జీవితం మొత్తం అసలు అడ్రస్ లేకుండా పోయింది అని అనుకోలేదు. అక్కడ ఆగిపోలేదు అతను. అక్కడి నుంచి మిలిటరీ వాళ్ళకి ఇచ్చే ఆ స్పెషల్ ఆఫీస్ లేదా స్పెషల్ హాస్పిటల్లో ఉంటూ ఆ రిహాబిలేషన్ సెంటర్లో ఉండి అక్కడ నుంచి తను రెండు చేతులు కదా రెండు కాళ్ళు వీల్ చైర్లో ఉండి వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తూ తను నమ్మకాన్ని, నేను ఇంకా బ్రతికే ఉన్నాను, ఏదో ఒకటి చేయగలను అన్న నమ్మకాన్ని కోల్పోకుండా అక్కడ కాళ్ళు చేతులు పోయిన వాళ్ళని మోటివేట్ చేస్తూ చెప్ప, ఏం కాదు జీవితం అంటే యాక్సెప్ట్ చేయలేదు. తను యాక్సెప్ట్ చేయటమే కాదు, మరి కొన్ని వందల మందిని యాక్సెప్ట్ చేసి చేయటం మొదలెట్టాడు. మరో విషయం తెలుసా, అతను కీబోర్డు ముందు పెట్టుకొని నోటుతోటి పెట్టుకొని ఒక స్టిక్ పట్టుకొని దాంతో టైప్ చేస్తూ, అంటే హ్యాండ్స్ పనిచేయవు కాబట్టి కేవలం నోటుతోటి కీబోర్డు మీద స్టిక్ చేస్తూ ఒక బుక్ రాశాడండి. ఇంత అద్భుతం అండి. ఆయన ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్ బ్రతికాడు. బ్రతికినంత కాలం ట్వంటీ సెవెన్ ఆ టైంలో దానికి యాక్సిడెంట్ అయితే మిగతా ట్వంటీ ప్లస్ ఇయర్స్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ అతను నిరుత్సాహపడకుండా చివరి శ్వాస వరకు జీవితం ఇలా జరిగింది, దీన్ని ముందు అంగీకరించాలి అని ఏ రోజు నిరుత్సాహపడలేదు. నిరుత్సాహంగా ఉన్న వాళ్ళని ఎవరిని వదిలేయదు. తన జీవితాన్ని పాఠంగా చెప్పాడు. తన జీవితాన్ని ఉదాహరణగా చెప్తూ కొన్ని వందల మందికి కొన్ని వేల మందికి ఇన్స్పిరేషన్. ఇంకా మీకు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎంపీ అనిల్ కుమార్ అండ్ బోర్న్ టు ఫ్లై అనే బుక్ ఆయన పేరు మీద వచ్చింది. ఆ బుక్లో కూడా ఆయన జీవిత సత్యాలు చాలా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే సంకల్పం అంటే బలమైన కోరిక. మన సంకల్పం ఛానల్ నుంచి నువ్వు కోరిక అనుకున్నట్టు అనుకున్న టైంకి అన్ని కోరికలు తిరిగిపోతే నువ్వు భగవంతుడు అంటారు. అసలు భూమి మీద కూడా ఉండడు. ఎప్పుడైతే ఆ మనిషి అనుకోనిది జరుగుతుందో అప్పుడు వాస్తవంలోకి వస్తాడు. లేకపోతే నా అంత గొప్ప లేడు, నా అంత తోపు, నా తురుము లేదు, ఏ నువ్వెంత నీ లెక్కంత, ఆపరా నీ వీడియో అనేకాడికి వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు మనకి ఫెయిల్యూర్ ఎదురవుతుంది, లేదా అనుకోనిది జరుగుతుందంటే మనం వాస్తవంలో ఉన్నామని అర్థం, కళల్లో లేవని అర్థం, సినిమా జీవితంలో లేవని అర్థం, నిజమైన జీవితంలో ఉన్నాం అర్థం. అలాంటి మీ సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా జరిగి ఉంటే మీరు దాని నుంచి ఏమి నేర్చుకున్నారో, ఎలా బయటపడ్డారో చెప్పగలిగితే, కామెంట్స్ పెట్టగలిగితే సంతోషం. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయబోతున్నాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ నొక్కండి, మీ మీ కమ్యూనిటీ గ్రూప్స్లో షేర్ చేయండి.